అందరికీ నమస్కారం. ఈ బహిష్టు కడుపు నొప్పి అంటే పీరియడ్స్ అప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది. అది ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పీరియడ్స్ అప్పుడు చాలా సివియర్ ఉంటుంది. కొంతమంది అసలు లేచి కదలలేని పరిస్థితి ఉంటుంది. ఏమి తినలేరు, ఏమి తిన్నా కానీ మీకు వామిటింగ్స్ అయిపోవడం, మోషన్స్ కావడం, లేకపోతే విపరీతమైన హెడేక్, జాబ్ చేసే వాళ్ళైతే లీవ్ తీసుకోవాల్సిందే, అంత సివియర్గా ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లం తగ్గించుకోవడానికి రకరకాల మెడిసిన్ వాడుతుంటారు కదా. మన ఇంట్లోనే ఒక మెడిసిన్ మనం తయారు చేసుకున్నాం. ఓకే, దీనికి మీకు కావాల్సింది ముసాంబరం అని చెప్పి దొరుకుతుందండి బయట. కొంచెం ఇప్పుడు మీకు ఏదైనా బ్రాండ్ నేమ్ చెప్తే దాన్ని వెళ్ళి ఏ షాప్లో ఉందని చెప్పి పది షాపులు తిరిగి తెచ్చుకుంటారు కదా. అలాగే ఆయుర్వేదిక్ మూలికలు అమ్మేటువంటి షాపులకి వెళ్ళి ముసాంబరం కావాలి అని అడగండి, ఇస్తారు, దొరుకుతుంది, చాలా తక్కువ కాస్ట్లో ఉంటుంది అది. ఆ ముసాంబరానికి ఉండేటువంటి ఏంటంటే యాంటీ టెనెస్మస్ అంటారు. అంటే అదేం చేస్తుందంటే మజిల్ ఎక్కడైతే మీకు కంట్రాక్ట్ అయిపోయి ఉంటుందో దాన్ని రిలాక్స్ చేస్తుంది. అలాగే దాన్ని అదేం చేస్తుందంటే బాడీలో వ్యాసో డైలేటర్ లాగా పనిచేస్తుంది. అంటే బ్లడ్ సర్క్యులేషన్ని బాగా పెంచుతుంది ఒకటి, ప్లస్ టైట్గా ఉన్నటువంటి టెండాన్స్ అంటే చిన్న మజిల్ అంటారు కదా, అటువంటి వాటిని కూడా లూజ్ చేసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. ప్లస్ సాఫ్ట్ టిష్యూస్ ఎక్కడైతే మన బాడీలో చాలా సాఫ్ట్గా ఉండేటువంటి టిష్యూస్ ఏవైతే ఉంటాయో ఆ టిష్యూస్ని కూడా రిలాక్స్ చేసేటువంటి కెపాసిటీ ఆ ముసాంబరానికి ఉందని చెప్తారు. అందుకే చాలా తక్కువ వాటిలో ఇది వాడుతూ ఉంటారు. మీకు కావాల్సి మీకు ముసాంబరం దొరికిందంటే మీకు ఈ పీరియడ్స్ అప్పుడు వచ్చేటువంటి కడుపు నొప్పి తగ్గిపోయినట్టే లెక్క. ఓకే, ఏం చేయాలంటే ఈ ముసాంబరాన్ని తెచ్చుకోండి. దాంతోపాటు బెల్లం ఒకటి కావాలి మనకు. బెల్లము నల్ల బెల్లం దొరుకుతుంది మనకు. ఓకే, ఈ సూపర్ మార్కెట్లో దొరికేటువంటి ఆ ఎల్లో కలర్ ఉండేది వాడొద్దు, అది చాలా డేంజర్. కాబట్టి పాగు బెల్లం అని అడిగితే ఇస్తారు. ఆ నల్ల బెల్లము ఈ ముసాంబరము ఈ రెండు ఈక్వల్గా తీసుకొని మెల్లగా నూరాలి, ఖచ్చితంగా నూరాలి. నూరితేనే అవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటరాక్ట్ అవుతాయి. ఇంటరాక్ట్ అయినప్పుడే అది మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. అలా కాకుండా మీరు ఈ గ్రైండర్లోనూ మిక్సీలోనూ వేసేస్తే ఏంటంటే దేని దానికి సపరేట్ సపరేట్ ఉంటే అది కాదు. దానివల్ల అందులో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి ఎక్స్పోజ్ చేస్తే దాంట్లో ఉండేటువంటి మెడిసినల్ కాంటెంట్ అంటే జీవశక్తి పోతుంది అని చెప్తారు. అందుకే ఖచ్చితంగా కల్బంలో వేయాలి అంటారు. సరే, దాన్ని మీరు నూరేసి కొంచెం కావాలంటే మరి పొడి పొడిగా ఉందనుకోండి కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసి దాన్ని పేస్ట్ లెక్క చేసుకోండి. పేస్ట్ చేసి దాన్ని చిన్న చిన్న శనగ గింజంత, ఇప్పుడు శనగలు ఎంత ఉంటాయండి, చిన్న సైజు ఉంటాయి కదా, అటువంటి శనగ గింజలంతా తయారు చేసుకొని మీరు ఆరబెట్టండి. ఫ్యాన్ కింద కానీ లేకపోతే నీడలో కానీ పెట్టి దాన్ని ఆరబెట్టేసేయండి. ఆరబెట్టి ఎన్నైనా పర్లేదు, దానివల్ల అవేం చెడిపోయేటి ఏముండదు.
దాన్ని ఒక గాజు బాటిల్లో పెట్టుకోండి, గ్లాస్ బాటిల్ దాంట్లో పెట్టేసుకొని మీకు పీరియడ్స్ స్టార్ట్ కాబోయే ముందు, సపోజ్ రేపు స్టార్ట్ అవుతాయి అనుకుంటే ఇరవై నాలుగు గంటల ముందు మొదలు పెట్టాలి. పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఆపాలి. మూడు రోజులు అయితే మూడు రోజులు పీరియడ్స్ ఉంటాయంటే ఐదు రోజులు వాడాలి, ఏడు రోజులు పీరియడ్ తొమ్మిది రోజులు, అర్థమైంది కదా. సో మీరేం చేస్తారంటే ఇరవై నాలుగు గంటల ముందు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఓకే, మూడు సార్లు దీన్ని నోట్లో వేసుకో. ఒక్కొక్క ట్యాబ్లెట్ శనగ గింజంత దాన్ని వేడి నీళ్ళతో మింగాలి. మింగితే మీకు పీరియడ్స్ అప్పుడు వచ్చేటువంటి పెయిన్, చాలామంది భయపడతారు పీరియడ్స్ వస్తున్నాయని చెప్పి భయపడతారు, అటువంటి భయమే పోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ పీరియడ్స్ ఎలా గడిచిపోయాయో కూడా మీకు తెలియదు, అంత రిలాక్సింగ్గా ఉంటుంది. కొంతమందికి స్కాంటీ ఫ్లో అంటారు, అంటే వచ్చేటువంటి ఋతురక్తం అనేది చాలా తక్కువ వస్తూ ఉంటుంది, వాళ్ళకే ఎక్కువ పెయిన్ వస్తూ ఉంటుంది. సో నార్మల్ ఫ్లో అయ్యేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఇంకోటి ఎక్స్ట్రా చెప్పనా దీని బెనిఫిట్, నడుము నొప్పి, ఆ పీరియడ్స్ అప్పుడు వచ్చేటువంటి నడుము నొప్పి కూడా తగ్గుతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని వాడుకోండి మిత్రులారా, వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మన జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరో షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.